Hello viewers, welcome to B R K news. నేను మీ ఫాతిమా. ఈరోజు మనతో పాటు ఉన్నారు మైలవరపు నాగమణి గారు, త్రిజగద్గురు పీఠం నాగప్రతిష్ఠ వ్యవస్థాపకురాలు, చైర్మన్ మరియు వారసులను మనతో పాటు ఉన్నారు. మేడంతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు అమ్మ?
నమస్కారం అమ్మా. బాగున్నాను.
ఇప్పుడు ఎక్కడ చూసినా చాలా మంది లైఫ్ స్టైల్ బట్టి హడావిడిగా, ఇప్పుడు మాలాగా ఉద్యోగాలు చేసేవాళ్ళు, ఇప్పుడు మీలాగా ఎవరైనా ప్రవచనాలు మంచిగా చెప్పాలి అన్నప్పుడు సో తొందరగా పూజలు చేసుకొని వచ్చేస్తుంటారు.
ఆ!
ఇంకొంతమంది సాయంత్రం వచ్చి చేసుకుందాంలే, రేపు చేద్దాంలే అని చెప్పి కొంతమంది మానేస్తారు పూజలు చేయడం, డైరెక్ట్గా వచ్చేయడం చేస్తుంటారు.
అవును. అవునవును.
ఇప్పుడు చూసుకుంటే అమ్మ, బయట ఇప్పుడు చాలా మంది పూజ చేయకుండా వచ్చేస్తే కొంచెం సెంటిమెంట్ ఉంటుంది కదా, ఎందుకే ఈరోజు నాకు ఇలా జరిగింది అనే విధంగా అనుకుంటారు.
అవును గదా!
సో చాలా మంది సింపుల్గా ఏదైనా పూజ చేసుకుంటే బాగుంటుంది అనుకుంటారు. సో అలాగా సింపుల్గా పూజలు ఏమైనా ఉంటే చెప్పండి అమ్మా.
చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే దైనందిక జీవితంలో ఎవరికి వాళ్ళు హడావుడిగా ఉరుకులు పరుగులు పెడుతున్నారు.
అవును,
పాపం రాత్రి పదకొండింటికో, పదిన్నరకో ఇంటికి చేరుకుంటే మళ్ళీ తెల్లవారుజామున నాలుగింటికి లేవాలి, ఇంటి పనులు చేసుకోవాలి, బాక్సులు కట్టుకోవాలి, పిల్లల్ని పంపించాలి, పిల్లల్ని పంపించాలి.
మళ్ళీ ఆరవంగానే వచ్చేయాలి.
ఏ ఏడింటికో బస్సు ఎక్కితే మళ్ళీ ఆఫీసులకు చేరుకోవాలి, దూరాలు కూడా ఉంటాయి. పాపం చాలామందికి దైవం మీద ఎంతో భక్తి ఉంటుంది, పూజలు పునస్కారాలు చేసుకోవాలనుకుంటుంది, నోములు వ్రతాలు చేసుకోవాలనుకుంటారు.
అవును, టైం ఉండట్లేదు,
కానీ టైం ఉండదు. కానీ అది మానసికంగా మనసులో ఒక మల్ ముల్లల్లే గుచ్చుకుంటూనే ఉంటుంది. అయ్యో, మనం దైవం గురించి ఇంత చేసుకుంటున్నాం కదా, చేసుకోలేకపోతున్నాం చేసుకోలేకపోతున్నాం బాధ ఉంటుంది.
అవును, అవును.
కానీ అమ్మా, ఎంత హడావుడి జీవితంలో అయినా స్వామివారికి మనం చేయవలసిన సేవల్లో ముప్పై రెండు సేవలు చేయాలి అని అంటారు.
అమ్మ ముప్పై రెండు పాసిబుల్ అవ్వదు కదన్నా.
రో ఆ, ఆహా, అసలు దైనందికంగా ఎవరైనా ముప్పై రెండు సేవలు స్వామివారికి చేయాలంటారు.
ఆహా,
అధమాధమం ఐదు సేవలు చేసుకోవచ్చు మనం.
ఐదా మెయిన్గా?
ఐదు నుంచి ఆరు సేవలు మనం చేసుకోవచ్చు. ఎట్లా అంటే చాలా సింపుల్, ఒక్క పది నిమిషాల్లో అయిపోయేది, ఖర్చు కూడా లేనిదే నేను చెప్పేస్తాను సింపుల్గా.
చెప్పండి అమ్మా. సో ప్రేక్షకులారా జాగ్రత్తగా వినండి, మేడం అమ్మగారు అయితే చెప్పేస్తున్నారు, చెప్పండి అమ్మా.
చాలా సంతోషం. ఒక్క పది నిమిషాలు ముందుగా లేవటానికి కేటాయించుకుని గబగబా నీళ్లు పోసుకుని ముందు దేవుడు గూడు కానీ మీరు దేవు దేవుడికి సంబంధించి ప్రత్యేకంగా మీకు ఏమైనా గది ఉన్నా కూడా ముందు శుభ్రం చేసుకోండి. శుభ్రం చేసేసుకుని అంతక్రితం పెట్టిన పూలు తీసేసేయండి. తీసేసేసి మీరు దీపారాధన చేయండి. ముందు దీపారాధన చేసుకుని మళ్ళీ పూలు పెట్టండి.
ఆహా,
పూలు పెట్టి అగరత్తి వెలిగించేసేయండి. అగరత్తి వెలిగించేసేసి స్వామికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకుని మీకు అందుబాటులో పండు ఉందా, ఫలం ఉందా, లేకపోతే పాలున్నాయా, పంచదార ఉందా, పటి బెల్లం ఉందా, లేకపోతే మామూలు బెల్లం ఉందా, ఏదైనా సరే తప్పకుండా స్వామివారికి నైవేద్యం పెట్టండి. ఇంత కర్పూరం బిళ్ళ తీసుకోండి, హారతి ఇచ్చేసిండి, మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. సింపుల్.
అంతేనా?
చాలా మంది బయట నుంచి దండం పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు రోడ్ దగ్గర కూడా సైడ్ వెళ్తూ ఉంటే మనము దేవాలయాలు ఉంటాయి, చిన్న చిన్న గుళ్ళు. సో బయట నుంచి చెప్పులు తీసేసి ఆ, నమస్కారం పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు.
అది వేరమ్మా. మన ఇంట్లో మటుకు ఇంత సింపుల్‌గా మనం చేసుకోవచ్చు.
ఆహా! హ్మ్. అంటే స- ఒక్కోసారి ఇంట్లో కూడా పాసిబుల్ ఉండదు కదండి.
అవును.
సో అప్పుడు బయట కనిపించాయి కదా దేవాలయాలు అని చెప్పి నమస్కారం పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అలా చేయొచ్చు అంటారా?
ఇంటి ప- ఇంట్లో మనకి ఎందుకు వీలు కాదండి.
ఉమ్.
దేవుడి ఫోటో అన్నా పెట్టుకుంటాం కదా!
ఉహుం.
లేకపోతే సొంత ఇళ్ళు వాళ్ళకైతే ప్రత్యేకంగా దేవుడి రూమ్ అనేది ఉంటుంది.
ఉమ్.
ఇంట్లో ఆడవాళ్ళకి ఒకసారి ఏదన్నా కుదరకపోయినా, ఇంట్లో పిల్లల చేత కానీ, మగవాళ్ళ చేత కానీ ఎవరైనా సరే, నువ్వు చేసావా, నేను చేసావా అని కాదు.
ఉమ్. ఉమ్. ఆ.
ప్రతి ఒక్కళ్ళు చేయాలని లేదు. ఇంట్లో ఎవరైనా సరే ఒకళ్ళు చేస్తున్నారా లేదా?
ఉమ్.
మనకది కావాల్సింది.
ఓకే.
దేవుడి గుట్లో దీపం వెలుగుతోందా లేదా? అగరత్తి వెలిగిందా లేదా?
హ్మ్.
పువ్వు పెట్టామా లేదా?
సో మెయిన్ ఈ మూడు ఉండాలి, ఫలం, పుష్పం, తోయం ఏదైనా సరే, జలం.
ఆ! ఆ! అదే అదే నేననేది.
ఉమ్.
ఇంతవరకు మన ఆరు రకాలుగా, ఐదు రకాలుగా స్వామిని చేసుకోవచ్చు.
ఉమ్.
మనసులో ధ్యానం చేసుకోండి. మీకు ఇష్టదైవం ఏదైతే ఉందో దీపం వెలిగిస్తున్నా, అగరత్తి వెలిగిస్తున్నా, దీపం పెడుతున్నా, నైవేద్యం పెడుతున్నా, ఆ స్మరణ చేస్తూ మటుకు చేయాల్సిందే.
ఉమ్.
మీరు మౌనంగా ఉండి ఏదో ధ్యాస పెట్టుకుని చేస్తే మటుకు మీరు చేసిన ఆ ఫలితం మటుకు దక్కదు.
ఆహా! ఆహా! సో ఏక శ్ర- శ్రద్ధగా చేయాలి ఏది చేసినా పని.
శ్రద్ధగా నామం. మీరు వెంకటేశ్వర స్వామి అనుకోండి, ఓం నమో భగవతే వెంకటేశ్వరాయ నమః.
ఉమ్.
నరసింహస్వామి అయితే నరసింహస్వామి, శివుడైతే శివుడు. ఎవరైతే వాళ్ళని ఇష్టదైవాన్ని కొలుచుకుంటూ ప్రార్థించుకుంటూ చేయాలి ఈ చేసే పది నిమిషాల కార్యక్రమాన్ని.
ఉమ్. ఆహా! ఉహుం.
అప్పుడు మీకు ఫలితానికి వస్తుంది.
ఆహా!
అంతేగాని మౌనంగా మటుకు చేయకూడదు.
హుహు. నిజంగా అమ్మ, ఆ, ఇప్పుడు లైఫ్ స్టైల్కి తగ్గట్టు చాలా మంది సో కుదరట్లేదు, సో తర్వాత వచ్చి పెట్టుకుందాం, వచ్చి దీపం వెలిగిద్దాం అనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఈ ఐదు మెయిన్ చేసుకుంటే ఇంకా బెటర్ అంటున్నారు.
చాలు. చాలమ్మా.
చాలా చక్కగా చెప్పారు.
ఏదైనా భక్తి శ్రద్ధ ఉండాలి అంతవరకే.
హుహు.
<laughs> భక్తి లేని పూజ పత్రి చెట్టు.
అవును. ధన్యవాదాలమ్మా.